Hi friends, welcome to my channel A to Z Anu Makes Smart. ఒకరోజు పార్వతీదేవి శివుణ్ణి ఇలా అడిగింది. కేనోపాయేన లఘునా విష్ణుర్నామ సహస్రసక్రం పఠ్యతే పండితైః నిత్యం శ్రోత్రమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వరువాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే దీనికి అర్థం, పార్వతీదేవి శివుణ్ణి అడిగింది, ఏదైనా పండితులంటే విష్ణు సహస్రం చదవగలుగుతారు, పామరులు కూడా వాళ్ళు సకల శుభాలను పొందాలంటే ఏదైనా ఉపాయం ఉందా అంటే అప్పుడు శివుడు ఈ రామనామ మంత్రాన్ని చెప్తాడు. ఇది పఠిస్తే అన్ని శుభం కలుగుతాయి. Thank you for watching my video. Please subscribe and share and watch the playlist. So many things are there in the watch list.